Hi guys, welcome back to our channel. ఈరోజు కూడా మీకోసం మంచి blouse designs and related saris అనమాట. సో చూస్తున్నారు కదా, మంచి మంచి డిజైన్స్ అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ప్లెయిన్ శారీస్ వచ్చాయి అంటే వాటికి ఏ వర్క్ వేయించాలి అనే డౌట్ కూడా చాలా ఉంటుంది. సో ఒక రిఫరెన్స్ పిక్స్ లాగా మీరు దీన్ని యూస్ చేసుకున్నట్టయితే చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో మంచి లుక్తో మీరైతే డిజైన్ చేయించుకోవచ్చు అనమాట బ్లౌజెస్ అనేవి. సో ఫస్ట్ మీరు శారీ పర్చేస్ చేశారు అంటే ఫస్ట్ అయితే ఈ వీడియో చూసేయండి. చక్కటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండ్ మగ్గం వర్క్స్ నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. సో ఏదో ఒక వర్క్ సెలెక్ట్ చేసుకోండి, ఆర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్కి కూడా మీకు సూట్ అవుతుంది. సో ఇలా ఏవైనా వర్క్స్ కావాలి అంటే మనం కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తామండి, SSG computer embroidery works. So ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బడ్జెట్ ప్రైస్లో కావాలి, మంచి ఫినిషింగ్తో కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీకు డిస్ప్లే చేస్తున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు వాట్సాప్ త్రూ అయినా కాల్ అయినా చేయొచ్చు. Thank you, keep watching, subscribe please.